సావిత్రి మహాకావ్యంలో Book-9 the book of eternal నైట్లో సెకండ్ క్యాంటోలో ఉన్నాము. అయితే మృత్యువుతో, సత్యవంతుని ఆత్మతో ఆ నిశీధిలో, శూన్యంలో సావిత్రి చేస్తున్న ప్రయాణము ఇంకా కొనసాగింది. అవాస్తవంగా, దుర్భరంగా, శూన్యంలా కనిపిస్తున్న చీకటిలో సావిత్రి ప్రయాణం చేస్తూ ఉంది. అంతరాత్మల కాంతి కూడా అక్కడ లేదు. అలాంటి గుడ్డితనంలో తనను తాను కోల్పోయి జీవిత ప్రేతం మీద నడకను కొనసాగిస్తూ ఉంది. శూన్యము ఆమెను ఎంతో భయపెడుతూ ఉంది. అయినా కూడా ఆ బాధలో, ఆ భయంలో కూడా ఒంటరిగా మరణించకుండా జీవించింది సావిత్రి. మృత్యువు దగ్గరే ఉన్నా కూడా అమరంగా నిలిచి ఉంది. బాధ కూడా, శూన్యం పెట్టే ఆ బాధ కూడా ఆమెను బాధ పెట్టలేక అలసిపోయింది. ఎలాంటి దుర్బల పరిస్థితుల్లో కూడా బాధపడకుండా బలంగా నిలబడింది సావిత్రి ఆత్మ. అప్పుడు ఆ చీకటిలో మందంగా, కొంచెంగా అయినా అమరంగా ఉండే ఒక అంతరించని వెలుగు ప్రకాశము తళుక్కుమన్నది. అది ఏంటి అంటే సావిత్రి అంతరాత్మ వెలుగు. మరణించిన ఆత్మలోకి ఒక స్మృతి వచ్చినట్టు అసలు కాంతి లేని ఆత్మలోకి చిన్న వెలుగు ప్రవేశించింది. చిన్నగా మందంగా మొదలైన ఆ ఆత్మకాంతితో సావిత్రి మరి ఎంతవరకు తన లక్ష్య సాధనను పొడిగిస్తుంది, తన ప్రయాణాన్ని పొడిగిస్తుంది, మృత్యువుతో ఎంతవరకు పోరాడుతుంది అన్నది ముందు ముందు చూద్దాము. పేజ్ నెంబర్ 585, 585లో ఉన్నామండి. It wandered like a last ray of the moon, revealing to the night her soul of dread. Serpentine in the gleam the darkness lulled, its black hoods jewelled with the mystic glow, its dull sleek folds shrank back and coiled and slid, as though they felt all light a cruel pain and suffered from the pale approach of hope. Night felt assailed her heavy somber reign. The splendor of some bright eternity threatened with this faint beam of wandering truth her empire of the everlasting naught. Implacable in her intolerant strength and confident that she alone was true, she strove to stifle the frail dangerous ray. ఆ చిమ్మ చీకట్లో ఆమె అంతరాత్మ మెరుపు వెలుగు, ఆమె అంతరాత్మ ప్రకాశము చంద్రుని నుంచి వేరైన ఒక కిరణంలాగా ఉంది. ఆ మెరుపులో చీకటి ఎలా ఉంది అంటే సర్పంలా మెలికలు తిరుగుతూ వేలాడుతున్నట్టుగా కనిపిస్తుంది. దాని పడగ, ఆ చీకటి పడగ, సర్పంలాంటి ఆ చీకటి పడగ ఒక మార్మిక ప్రకాశంతో ఉన్న ఆభరణాలను ధరించినట్టుగా మెరుస్తూ ఉంది. ఆ కాంతిని, సావిత్రి అంతరాత్మ ప్రకాశాన్ని ఒక క్రూర బాధను భరిస్తున్నట్టుగా భరిస్తూ ఈ చీకటి, సర్పంలా మెలికలు తిరుగుతున్న ఈ చీకటి వంపులు తిరుగుతూ జారిపోతూ లోపలకు ముడుచుకుంది. అంటే ఏమాత్రం వెలుగు ప్రకాశము ఉన్నా కూడా అది చీకటికి బాధాకరమే. కాబట్టి అక్కడున్న అంధకారము సావిత్రి ఆత్మ వెలుగు ప్రకాశాన్ని భరించలేకపోతూ ఉంది.
తన అంధ సామ్రాజ్యం, తన చీకటి సామ్రాజ్యము ముట్టడికి గురైనట్టుగా ఫీల్ అవుతూ ఉంది. శాశ్వతత్వానికి చెందిన కొంత వైభవం పేలగా సంచరిస్తూ కాంతిని కోల్పోయిన సత్యంతో ఈ అంధకారాన్ని, ఈ నిశీధిని, ఈ శూన్యాన్ని, ఈ చీకటిని, దాని నిత్య శూన్య సామ్రాజ్యాన్ని భయపెట్టింది. సావిత్రి శాశ్వత ఆత్మ ప్రకాశం కొంచెమే ఉంది, పేలవంగా ఉంది. అయినా ఆ మహా అంధకారాన్ని ఈ చిన్న పేలవంగా ఉన్న ఆత్మ వెలుగు భయపెట్టింది. తిరుగులేని తన బలంతో అసహనంగా ఉన్న ఈ అంధకార శూన్యము, ఈ నిషేధి తాను మాత్రమే, కేవలం తాను మాత్రమే సత్యం అన్న విశ్వాసంతో పేలగా మందంగా ఉన్న కాంతితో, సావిత్రి అంతరాత్మ కాంతితో పోరాటం చేయటానికి, ఆ ఆత్మకాంతిని అంతం చేయటానికి సంఘర్షించింది. Aware of an all negating immensity, she reared her giant head of nothingness, her mouth of darkness swallowing all that is. She saw in herself the tenebrous absolute, but still the light prevailed and still it grew. And Savitri to her last self awoke. Her limbs refused the cold embrace of death. Her heart beats triumphed in the grasp of pain. Her soul persisted claiming for its joy. The soul of the beloved now seen no more. Before her, in the stillness of the world, once more she heard the treading of a god. And out of the dumb darkness, Satyavan, her husband, grew into a luminous shade. అయితే నేను అంతను నిరాకరించే అపారతను, ఆల్ నెగేటింగ్ ఇమ్మెన్సిటీని అని అనుకుంటూ ఆ నిశీధి తన మహాశూన్య వదనాన్ని ముందుకు చాచి పెద్దగా నోరు తెరిచి అక్కడ ఉన్నదాన్నంతా కూడా మింగేయాలని చూసింది. అంధకార సమగ్రతను, అంధ సమగ్రతను, టెనెబ్రస్ అబ్సల్యూట్ను తనలో పట్టుకుని కూర్చుంది. అబ్సల్యూట్ ఎంత ప్రకాశమానంగా ఒక చివర ఉంటుందో ఇంకో చివర అంతే అంధకారంగా, శూన్యంగా టెనెబ్రస్ అబ్సల్యూట్ ఉంటుంది. అయితే ఇంతగా అంధకారము శూన్యము ఉన్నా అక్కడున్న ఆ చిన్న కాంతి, సావిత్రి ఆత్మ ప్రకాశం మాత్రం మిణుకుమంటూ వెలుగుతూ ఉంది. ఆ కాంతి నెమ్మది నెమ్మదిగా చిన్నగా మందంగా ఉన్నది పెరగడం మొదలయ్యింది. అది సావిత్రి ఆత్మప్రకాశం. తను కోల్పోయిన ఆత్మను తిరిగి నెమ్మదిగా పొందుతూ ఆ ప్రకాశాన్ని పెంచుకుంటూ ఉంది సావిత్రి. మృత్యువు ఆమెను చుట్టుకోవడాన్ని ఆమె ఇంద్రియాలు నిరాకరించాయి, యాక్సెప్ట్ చేయలేదు. అంత బాధలో కూడా ఆమె హృదయము ఆ బాధను అధిగమిస్తూ స్పందిస్తూ ఉంది. ఏమనుకుంటుంది ఆమె హృదయము? నా సంతోషము నాకు కావాలి, బాధ కాదు. ఎంత బాధ పెట్టినా, ఎంత క్రూరమైన బాధ అయినా నేను భరిస్తాను, నా ఆత్మ భరిస్తుంది. నాకు కావాల్సిందేంటి? నా సంతోషం. నా సంతోషం నాకు కావాలి, దాన్ని పొందే హక్కు నాకుంది అంటూ ఆమె అంతరాత్మ పట్టుదలగా ముందుకు కొనసాగుతూ ఉంది. ఆమె ప్రేమించిన సత్యవంతుని అంతరాత్మ ఇప్పుడు కనిపించడం లేదు. ఆమె ముందు ప్రస్తుతం ఏముంది అంటే చలనం లేకుండా నిశ్చలంగా కనిపించే ఒక ప్రపంచం.
ఆ నిశ్చల ప్రపంచంలో ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మృత్యుదేవుని అడుగుల చప్పుడును విన్నది సావిత్రి. మూగగా కనిపిస్తున్న ఆ మహా అంధకారంలో సత్యవంతుని ఆత్మ కూడా ఇప్పుడు ఒక ప్రకాశమాన ఛాయగా పెరుగుతూ ఉండడం చూసింది సావిత్రి. అంటే వాళ్ళిద్దరినే మొదట తన దృష్టి నుంచి కోల్పోయింది సావిత్రి. ఇప్పుడు తర్వాత తన ఆత్మ ప్రకాశంతో ఎప్పుడైతే సావిత్రి ఆత్మ ప్రకాశం పెరుగుతూ వచ్చిందో అప్పుడు వాళ్ళిద్దరినీ పట్టుకోగలిగింది, చూడగలిగింది. Then a sound pealed through the dead monstrous realm, vast like the surge in a tired swimmer's ears, clamoring a fatal iron-hearted roar. Death missioned to the night his lethal call. This is my silent dark immensity. This is the home of everlasting night. This is the secrecy of nothingness, entombing the vanity of life's desires. Hast thou beheld thy source, O transient heart, and known from what the dream thou art was made? In this stark sincerity of nude emptiness, hopest thou still always to last and love? The woman answered not. Her spirit refused the voice of night that knew and death that thought. అంతా శూన్యంగా మరణించి ఉన్న ఆ మహా సామ్రాజ్యంలో ఇప్పుడు ఒక శబ్దము సావిత్రికి వినిపించింది. అది మృత్యువు స్వరం. అది ఎలా ఉంది అంటే, ఎలా అనిపించింది అంటే, ఈత కొట్టి అలసిపోయిన ఒక ఈతగాని చెవులకు, ఒక స్విమ్మర్ చెవులకు ప్రాణాంతకమైన ఉప్పెన ఇనుప హృదయంతో గర్జిస్తున్నట్టుగా అంత గట్టిగా ఉంది ఆ స్వరం. ఆ నిశీధిలో, ఆ శూన్యంలో మృత్యువు కంఠం ప్రతిధ్వనిస్తూ ఇలా అన్నది సావిత్రితో, ఇది నా నిశ్శబ్ద అంధ అపార సామ్రాజ్యం, శాశ్వత నిశీధి గృహం, జీవితపు కోరికలను పాతిపెట్టే మహాశూన్యపు మార్మిక సామ్రాజ్యం. ఓ క్షణిక హృదయమా, నీ మూలమేంటో, ఏ స్వప్నం నిన్ను తయారు చేసిందో తెలుసుకున్నావా? ఇలాంటి మహా అంధకార శూన్యంలో ఏదో కొద్దిసేపు నీ హృదయం స్పందించినంత మాత్రాన ఇంకా కొనసాగగలను అనుకుంటున్నావా? ఇంకా జీవించగలనని, ప్రేమించగలనని అనుకుంటున్నావా అని అన్నాడు మృత్యుదేవుడు. అయితే దానికి, ఆ స్వరానికి, మృత్యువు స్వరానికి సావిత్రి సమాధానం ఇవ్వలేదు. ఈ మృత్యువు ఏమనుకుంటున్నాడో నాకంతా తెలుసు, నేను మృత్యువును అనుకునే ఈ మహా అంధకార స్వరాన్ని సావిత్రి ఆత్మ తృణీకరించింది. అయితే చూడండి, చిన్న విషయానికి మనము కదిలిపోతాము, భయపడిపోతాము. కానీ సావిత్రిలో ఎంత ధైర్యము, ఎంత నిర్భయము, ఎంతటి ఆత్మవిశ్వాసము, నిశ్చలమంగా కదలని ఆత్మవిశ్వాసము ఇక్కడ మనం గమనించవచ్చు.
In her beginningless infinity, through her soul's reaches unconfined she gazed. She saw the undying fountains of her life. She knew herself eternal without birth, but still opposing her with endless night, death, the dire god, inflicted on her eyes the immortal calm of his tremendous gaze. Although thou hast survived the unborn void, which never shall forgive, while time endures the primal violence that fashioned thought, forcing the immobile vast to suffer and live. This sorrowful victory only hast thou won, to live for a little without Satyavan. What shall the ancient goddess give to thee who helps thy heartbeats? Only she prolongs the nothing dreamed existence and delays with the labor of living thy eternal sleep అన్నాడు మృత్యువు. ఆరంభమంటూ లేని ఆమె అనంతత్వంలో ఆమె అంతరాత్మ ఎంతవరకు చేరుతుందో అంతవరకు, అంత లోతుకు, ఇంకా ఇంకా అంతరాత్మ గాఢతల్లోకి వెళ్ళింది సావిత్రి. పరిమితి లేకుండా అంతరాత్మ నుంచి దృష్టి సారించింది. తన జీవితంలో మరణించకుండా అమరంగా ఉన్న జీవితపు ఉత్పాదనలను చూసింది. అక్కడ మరి ఏం చూసింది సావిత్రి అంటే, ఆ లోతుల్లో అంతరాత్మ గాఢతల్లో తనకు జన్మ లేదు, తను శాశ్వతం అన్నది గ్రహించింది. కానీ అంతం లేని ఆ నిశీధి, ఆ మృత్యువు, దుర్భర దేవుడు అమృత నిశ్శబ్దంతో ఉన్న తన బ్రహ్మాండ దృష్టిని ఆమెపై సారించి ఆమెను పూర్తిగా వ్యతిరేకిస్తూ ఆమెతో ఇలా అన్నాడు: జన్మలేని ఈ శూన్యంలో నువ్వు కొంతకాలం ఉండగలిగావు. శూన్యంలో ఉండటమే గొప్ప విషయం, కానీ అది ఎప్పటికీ క్షమించరానిది. నువ్వు ఇలా శూన్యంలో ఉండటం అన్నది నిశ్చల విస్తారతను ఒత్తిడి చేసి బాధ పెట్టావు, దీన్ని బాధ పెట్టావు. ఇంతవరకు ఎవరూ ఇలా రాలేదు, నువ్వు వచ్చావు, ప్రాణంతో వచ్చావు, బాధ పెట్టావు దీన్ని. కాలం ఉన్నంత వరకు ఇలాంటి ఆలోచనకు రూపం ఇచ్చిన నీ ఈ ప్రాథమిక హింస ఎప్పటికీ క్షమించరానిది. ఇలాంటి చర్య నువ్వు ఏదైతే చేశావో ఆ చర్య, ఆ వయలెన్స్ అన్నది ఎప్పటికీ క్షమించరానిది. ఇంత చేసి నువ్వు బాధతో సాధించిన ఈ విజయము కొద్దికాలం జీవించటానికే, కొద్దికాలం జీవించగలిగావు, అది కూడా సత్యవంతుడు లేకుండా ఇంతవరకు. నీ హృదయ స్పందనలకు సహాయం చేసే సనాతన దేవత నీకు ఏమి ఇవ్వగలదు? ఇంతవరకు నీ హృదయం స్పందించింది ఇక్కడ దాకా అంటే ఈ శూన్యంలో కూడా దానికి సనాతన దేవత సహాయం చేసింది. ఇక ముందు ఆమె నీకు ఇవ్వలేదు అంటే నీ హృదయ స్పందనలు కొద్ది కాలం తర్వాత ఆగిపోతాయి. కేవలం శూన్యం కలగన్న స్వప్నం లాంటి నీ జీవితాన్ని కొంచెం కాలం మాత్రమే ఆమె పొడిగించగలదు. శాశ్వత నిద్రలో ఉండటానికి పడే కష్టంతో ఆలస్యం చేయగలదు. అంతే కదా. మనిషి జీవితం ఎలాంటిది, ఎంత క్షణికమైనది అని ఇక్కడి నుంచి మనకు చెప్తాడు మృత్యువు. A fragile miracle of thinking clay, Armed with illusions walks the child of time. To fill the void around he feels and dreads the void he came from and to which he goes. He magnifies his self and names it God. He calls the heavens to help his suffering hopes. He sees above him with a longing heart bare spaces more unconscious than himself, that have not even his privilege of mind, and empty of all but their unreal blue, and peoples them with bright and merciful powers. For the sea roars around him, and earth quakes beneath his steps, and fire is at his doors, and death prowls baying through the woods of life. మనిషి గురించి ఇక్కడ మృత్యువు అంటున్నాడు. మనిషి ఎలాంటి వాడు అంటే భ్రమను కవచంగా చేసుకుని కాలానికి జన్మించిన బిడ్డ మనిషి. ఆలోచించే బురదమన్నుతో తయారైన బలహీన అద్భుతం. తన చుట్టూ ఉన్న శూన్యాన్ని నింపడానికి సంవేదిస్తాడు, భయపడతాడు. అంటే శూన్యం అంటే భయం కాబట్టి ఆ శూన్యం లేకుండా ఉండటానికి ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. ఆ శూన్యం నుండే మనిషి వచ్చాడు, ఆ శూన్యంలోకే చివరకు చేరుకుంటాడు. ఈ శూన్యం లేకుండా నింపుకోవటానికి తనను తాను పెద్దగా చేసుకుంటూ భూతద్దంలో చూసుకుంటూ దాన్ని దైవం అని పిలుచుకుంటాడు. తనను బాధ పెట్టే ఆశలను కోరికలను తీర్చుకోవటానికి సహాయం చేయమని స్వర్గాలను పిలుస్తాడు, దేవుళ్లను ప్రార్థిస్తాడు. అలా పరితపిస్తూ పైకి చూస్తాడు, స్వర్గాల వైపు ఆకాశాల వైపు చూస్తాడు. అక్కడ పైన తనకన్నా ఎక్కువ అచైతన్యంతో ఉన్న నగ్న ప్రదేశాలను చూస్తాడు. వాటికి కనీసం అతనికున్న మనసు అన్న ఆధిక్యత కూడా ఉండదు. ఆ ప్రదేశాలకు, ఆ నగ్న ప్రదేశాలకు, ఆ స్వర్గాలకు, ఆ ఆకాశాలకు మనిషికి మనసు అన్నా ఉంది, వాటికి ఆ మనసు కూడా ఉండదు. అవంతా ఖాళీ ప్రదేశాలు, వాటి నీలి రంగు కూడా అవాస్తవం. కానీ మనిషి ఎలా అనుకుంటాడు, ఎలా భ్రమిస్తాడు? అదంతా ప్రకాశమాన దయార్ద్ర శక్తులతో ఉన్నాయని ఆకాశాలన్నీ వాటి నుంచి తనకు నిర్దేశకత, రక్షణ లభిస్తుంది అని భావిస్తాడు. సాగరాలు అతని చుట్టూ ఘోషిస్తూ ఉంటాయి, చుట్టూ సముద్రాలు ఘోషిస్తూ ఉంటాయి. అతని అడుగుల క్రింద భూకంపాలు గర్జిస్తూ ఉంటాయి. తలుపుల దగ్గర అగ్ని జ్వాలలు మండుతూ ఉంటాయి. జీవిత అరణ్యం గుండా మృత్యువు మొరుగుతూ అతని వెంటే నడుస్తూ ఉంటుంది. జీవిస్తున్నాను అనుకుంటాడు, ప్రతి నిమిషము మృత్యువు అతని వెంట నడుస్తూనే ఉంటుంది. ఇలా అంటూ ఇంకా మృత్యువు ఇంకా ఏమేమంటాడు ముందు ముందు, సావిత్రి దృఢ సంకల్పానికి ఎలా ప్రతిస్పందిస్తాడు, ఎలాంటి వరాలు ప్రసాదిస్తాడు అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.